తండ్రియైన దేవునినుండియు ప్రభువైన యేసుక్రీస్తు నుండియు కృపా సమాధానములు మీకు కలుగునుగాక. ఈరోజు దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు అనుగ్రహించిన నేటి దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 30 అధ్యాయము 11వ వచనం. నిన్ను రక్షించుటకు నేను నీకు తోడై ఉన్నాను అని దేవుడీరోజు మనతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, దేవుని మాట వినకుండా పాపం చేసి చెరలోనికి కొనిపోబడిన దాస్యపు బాధ, అసమాధానము, అవమానము, కష్టము అనుభవించుచున్న ఇశ్రాయేలీయుల ఎడల జాలి కలిగిన దేవుడు తోడుగా ఉండి వారిని రక్షిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. దేవుడు వేటి నుండి రక్షిస్తాడంటే ఆపద దినము నుండి, బబులోను చెర నుండి, శత్రువైన బబులోను రాజు నుండి, పాపము నుండి, ఉగ్రత నుండి, అగ్నివంటి మహాశ్రమల నుండి, బాధపరిచేవారి చేతిలో నుండి, భక్తిహీనుల చేతిలో నుండి, పగవారి చేతిలో నుండి, ద్వేషించేవారి చేతిలో నుండి, ఇలా అనేక విషయాల నుండి దేవుడు మనలను రక్షిస్తాడు. నా ప్రియ క్రైస్తవ సహోదరీ సహోదరులారా, అవసరతలో, పాపములో, ప్రమాదంలో, సమస్యలలో ఉన్నటువంటి సమస్త మానవాళిని రక్షించుటానికి ఆ దేవుడే యేసుక్రీస్తుగా ఈ లోకానికి దిగివచ్చాడు. నేడు నీవు ఏ పరిస్థితుల్లో ఉన్నా సరే ఆయనకు ప్రార్థించి ఆయన రక్షణ కొరకు అడిగితే నిశ్చయముగా దేవుడు నీకు తోడుగా ఉండి నీ ప్రతి అననుకూల పరిస్థితిలో నుండి నిన్ను రక్షిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి ఇట్టి నేటి దేవుని వాగ్దానం అందరి జీవితాల్లో నెరవేరబడునుగాక. ఆమేన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడవైన మా దేవా, దయగల మా తండ్రి, నేడు మీరు మాకు అనుగ్రహించిన ఇట్టి వాగ్దానాన్ని బట్టి ముందుగా మీకు వేలాదిక స్తోత్రములు చెల్లిస్తున్నాను. గడిచిన ఉదయకాలం మొదలుకొని నేటి ఈ ఉదయకాలము వరకు నీ కృపలో మమ్మును ఇంతవరకు కాచి కాపాడినందుకై, మమ్మును ఇంతవరకు సజీవుల లెక్కలో ఉంచినందుకై వేలాది స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈరోజు మేము చేయబోతున్న పనులన్నింటిలోనూ, మా రాకపోకల్లోనూ మీరు మాకు తోడుగా ఉండండి. ప్రతి విధమైన దుష్టుని బంధకాల నుండి మమ్మును విడిపించండి. ప్రతి విధమైన వ్యాధి, బాధ, బలహీనతల నుండి విడిపించి సంపూర్ణ స్వస్థత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి కుటుంబాల్లో ఆర్థిక ఇబ్బందుల నుండి లేవనెత్తి క్షేమాభివృద్ధిని దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరి జీవితాల్లో శాంతి, సమాధానం, నెమ్మది దయచేసి మీ కృపలో భద్రపరచమని నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాను నా ప్రియ పరలోక పరమ తండ్రి. ఆమేన్. దేవుని కృప, ఆయన నిత్య సన్నిధి కాపుదల సదాకాలం మీకు తోడై నడిపించునుగాక. ఆమేన్.